ఆఫీసర్ గారు మరియు అలాగే మన మ్యాజిక్ షో చేసినటువంటి మునీర్ గారు, ఈ కళాకారులందరినీ కూడా సన్మానం చేయవలసిందిగా మేయర్ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మునీర్ గారు, మీరిద్దరు టీం ఇద్దరు రండి.
మీ మొత్తానికి మీరు రైట్ సైడ్ ఉన్నారా, చీర కట్టుకున్నారా? అచ్చా,
మీ టీం అంతా రండి.
అమ్మ రండి, యక్షగానం వాళ్ళందరూ రండి.
రండి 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 రండి.
ఇలా ఇలా రండి, నా సైడ్. ఎంత తేడా ఉంటా.
కళ కోసం కాదు, కళ కోసమే పరితపించినటువంటి ఈ చిందు యక్షగానం కళాకారులను సన్మానించుకోవడం భావి భారత పౌరులుగా స్వాతంత్ర యొక్క ఉద్యమంలో వారి యొక్క పాత్ర చాలా కీలకం. ఆ రోజున ఈ రోజున మనం మన కళాకారులను సన్మానించుకోవడం చాలా సంతోషం. మరొకసారి మీకు అందరికీ కూడా కళాకారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అలాగే మెజిషియన్ మునీర్ గారిని కూడా వచ్చి సన్మానం పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కూడా సన్మానం పొందాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Sir, principal sir, sir NSS coordinator రండి. Thank you madam.
ఈరోజు గిర్రాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 15th August సందర్భంగా మన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ స్వతంత్ర సమరయోధుల మౌఖిక ప్రదర్శనను, చిత్ర ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చిత్ర ప్రదర్శనలో కళాశాల విద్యార్థులు, అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులందరూ కూడా పాల్గొని వాటి చరిత్రలను స్మరించుకోవడానికి మంచి అవకాశము ఇది. ఈరోజు రేపు 2 రోజుల సందర్భంగా 2 రోజులు కూడా ఎగ్జిబిషన్ కార్యక్రమం ఉంటుంది. ప్రొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. సో ఈ చిత్ర ప్రదర్శనను చూచి విద్యార్థులు తన దేశం కోసం, మన తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడినటువంటి తెలంగాణ వీరుల చరిత్రను తెలుసుకోవడానికి మంచి అవకాశము. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన communication bureau, central communication bureau of Nizamabad వారికి మన కళాశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అందరికీ కూడా. నా పేరు ధర్మానాయక్. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ Central Bureau of Communication field office Nizamabad ఆధ్వర్యంలో 13వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అనగా 2 రోజుల పాటు తెలుగు స్వాతంత్ర సమరయోధులపై ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని మేము నిజామాబాద్లోని గిరిరాజ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేశభక్తి ప్రతి ఒక్కరిలో కూడా పెంపొందించాలి. తెలుగువారు స్వాతంత్ర ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో వారి యొక్క అంత చరిత్ర అంతా కూడా తెలియజేయాలని చెప్పేసి మేము యొక్క ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహించుకోవడం జరిగింది. రామ్జీ గోండ్, చాకలి ఐలమ్మ, మరి కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం పంతులు, మరి అదేవిధంగానే మిగతా ఉన్నటువంటి ప్రసిద్ధి చెందినటువంటి స్వాతంత్ర సమరయోధుల 30 ప్యానల్స్ని ఏర్పాటు చేసి మేము విద్యార్థులకు క్లుప్తంగా నేటి తరం విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము యొక్క నిజామాబాదు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ మరియు జూనియర్ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు తెలియజేసి ఈ యొక్క ఫోటో ఎగ్జిబిషన్ సందర్శించాలని చెప్పేసి ఇదివరకే తెలియజేశాం. మరి అలాగే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఫ్లెక్సీల ద్వారా కూడా మేము ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు నిజామాబాద్ మన యొక్క మేయర్ గారు నీతు కిరణ్ మేడం గారు, డిడబ్ల్యూఓ మరియు డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసరు, మిగిలిన ఆఫీసర్లందరూ వచ్చి ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు యువతను ఉద్దేశించి దేశభక్తి గురించి మరి అదేవిధంగానే తెలుగువారు స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా చురుగ్గా పాల్గొన్నారనే అంశాలపైన కూలంకషంగా క్లుప్తంగా విద్యార్థులకు తెలియజేశారు. ప్రతి ఒక్కరు కూడా హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈ నెల 15వ తేదీలోగా 30 నెలల జెండా ఎగిరేసే విధంగా గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపును ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క పాటిస్తారని చెప్పేసి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ తరపున మీకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. జై హింద్.
Very good morning to one and all. This is Chandana Ballal from Giriraj Government College, BA final year. I would like to Thank you for Dharma Naik sir and Central Bureau Communication Department of Nizamabad for conducting a great program and photo exhibition here for gathering all the beautiful freedom fighters who belong to Telugu state. We have gathered a lot of information. I would like to thank for this. And presently is everybody has been forgotten of the freedom fighters who gave the personal freedom and being enjoying every day, lots of freedom was given by them. And present it has been disappeared. That's the reason sir has took up a great idea for launching this great exhibition here. I would like to thank and have collected a lot of information by this. And the thing I have convey you that the great woman, symbol for empowerment, the Nightingale, she's none other than Sarojini Naidu Chattopadhyay Garu. And she was born in Bengal family who belongs to a Hyderabad state. His father was principal of Nizam College, and she had done many degrees from the degree of London and Cambridge and Oxford, many other. But also she did never took it in a business way, and selflessly she didn't went. But also she took an oath that I want to give my children and the further generation effort as a freedom. That the reason, that the thing, madam have entered into the freedom movement in 1905. And she participated civil disobedience and Salt Satyagraha, Darshana Satyagraha, many other, and many other lathi charges have been faced by the madam. But also she never took a back step. Her full name is Sarojini Naidu Chattopadhyay. I would like to thank all of the media members and the coordinators today here. And a single message I want to convey all the women of India, entirely the nation, that single day she didn't look after about the selflessly, personally, that what would be happen if I won't enter in the freedom movement. She took that. She want to give an a freedom and she want to give an encouragement for all the women. That the reason she entered into the independence and struggle movement in year 1905. And she's not only the freedom fighter, the great poet and feminist, and also she written the many poems which attract the people and stolen the hearts of many people. I would like to say the initiative one, The Brothers of Hyderabad. It's a very beautiful poem of written by Sarojini Naidu Garu. I would really am the very big fan of the poems of her. Really, and I want to say one thing, woman, for all the nationwide, that she has sacrificed her entire life for sake of the freedom. She want to give her just, I'm want to say you that, see, you don't want to, I don't want to sacrifice entire your life and nothing. Just stand for the nation, stand for your goals, and remember one thing, how they sacrifice their entire life sake of our freedom. Just be in a thought of that, just we want to contribute something betterment for our development and gain a good name of our country, some other place, and thanking you.
मेरा नाम तरुण है। मैं बीबीए का फर्स्ट ईयर का छात्र हूँ और मैं GG कॉलेज से बिलोंग करता हूँ। और आज हम कुमरम भीम के बारे में जानना चाहेंगे। कुमरम भीम 1901 आदिलाबाद के ज़िला में पैदा हुए थे। 1940 में उनका मरण हुआ था। वो आदिवासियों के खिलाफ, आदिवासियों के लिए अपनी आवाज़ उठा रहे थे और ब्रिटिश सरकार के विपरीत उन्होंने आवाज़ उठाई थी। निज़ाम परिपालन को उन्होंने व्यतिरेक किया था और और अनेक योगदान, अनेक कार्यक्रमों में उन्होंने योगदान दिया था और ट्राइबल जाति के लिए उन्होंने बहुत परिश्रम किया था। उन्होंने हर एक आदिवासी के लिए अपनी आवाज़ उठाई थी और आज़ादी के परचम लहराए थे। और उन्होंने कई कई योगदानों में भारत के लिए अनेकों काम किए थे, जिसमें भारत के लोगों के लिए और तेलंगाना के लोगों के लिए उन्होंने बहुत कार्यक्रम किए थे। और उन्होंने निज़ाम परिपालन में भी उन्होंने आवाज़ उठाई थी कि ना ज़मींदारों के ख़िलाफ़, ज़मींदार किसानों को अन्नदाता के मानते हैं, मगर है ना उन्होंने अन्नदाताओं की तरह उन्हें व्यवहार नहीं किया था। इसलिए उन्होंने अपनी आवाज़ उठाकर हाँ अपनी आज़ादी के लिए, हमारे भारत किसानों के लिए आज़ादी के लिए उन्होंने बहुत परिश्रम किया था। और मैं इससे बहुत प्रभावित हुआ कि कुमरम भीम ने इतने परिश्रम किए थे और कई योगदान दिए थे अपने, उससे हम सब प्रभावित हो रहे हैं। इसलिए हमें उनके खिलाफ, उनके साथ हर वक्त अपने भारत देश को कैसे है ना आगे बढ़ाए और उनके है ना भारत देश के लोगों के लिए कुछ करे, इसलिए धन्यवाद।
నా పేరు రిహాంత్. నేను బీజెడ్సీ ఫస్ట్ ఇయర్ GG కాలేజ్లో చదువుకుంటున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే తిరువరం హయగ్రీవాచారి గురించి. ఆయన వరంగల్ డిస్టిక్, తెలంగాణలో ఉన్నారు. 1916లో పుట్టి 1991 నాడు మరణించారు. మహాత్మా గాంధీని ఇన్స్పైరింగ్గా తీసుకున్నాడు. ఆయన నిజాం రూల్కి అగేన్స్ట్గా ఫైట్ చేశాడు. Thank you.
నా పేరు ధర్మానాయక్. నేను నిజామాబాద్లో Central Bureau of Communication field publicity ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు తెలుగువారు స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా పోరాటం చేశారు అనే వాటిపైన మేము 30 ప్యానల్స్ను ఏర్పాటు చేసి నిజామాబాద్ గవర్నమెంట్ గిరిజా డిగ్రీ కాలేజీలో photo exhibition, Telugu freedom fighters of photo exhibition మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా Nizamabad mayor Neetu Kiran madam, trainee assistant collector IAS Saket sir గారు, మరియు DWO Rasool B madam, district youth officer Shaili Bilal మరియు ఇతర అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. గిరిరాజ్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల సహకారంతో మేము ఇంత పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేటి విద్యార్థులకు, యువతకు అందరికీ కూడా తెలియదు కాబట్టి అందరికీ తెలియజేయాలని ఒక లక్ష్యంగా ఈరోజు మేము తెలుగు వారు స్వాతంత్ర ఉద్యమంలో ఏ విధంగా పోరాటం చేశారు, ఏ విధంగా వారు త్యాగం చేశారు అనే వాటిపైన మేము క్లుప్తంగా అనేక విషయాలను కూడా మేము తెలియజేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణకు సంబంధించినటువంటి చిట్యాల ఐలమ్మ గారు, రామ్జీ గోండ్, మరి కొమరం భీం, మరి మాకు సంబంధించినటువంటి మనకు సుదల హనుమంతు, మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో దాశరథి కృష్ణమాచార్యులు, మరి వావిలాల గోపాల కృష్ణయ్య, ఎన్జి రంగా, ఇలాంటి మహనీయులకు సంబంధించినటువంటి ఫోటో ప్రదర్శన మేము నిజామాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పలు పాఠశాలలు, కళాశాలలు మేము వెళ్ళి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఒకసారి సందర్శించి విద్యార్థులందరికీ కూడా తెలియజేయాలని టీచర్లకు, అధ్యాపకులకు అందరికీ కూడా సమాచారం అందజేశాం. మీరందరూ కూడా మీడియాకు మీకు అందరికీ కూడా చిన్న విన్నపం, మీరు కూడా పబ్లిసిటీ చేసి యొక్క తెలుగువారు ఏ విధంగా పోరాటం చేశారు, స్వాతంత్ర ఉద్యమంలో యొక్క వారి పాత్ర పైన కూడా మీరు ఇప్పించినటువంటి ప్యానల్స్ను కూడా విస్తృత ప్రచారం కల్పించవలసిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ thank you, ధన్యవాదాలు, జై హింద్.